First of all 9 o'clock నుంచి అయితే స్టార్ట్ అయితే అయిపోయినాం అనమాట. పెట్రోల్ బంక్ కాడికి అయితే వెళ్ళిపోయి ఒక 300 పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం. ఆడికి వెళ్ళి 72 కిలోమీటర్స్ అయితే వచ్చిందనమాట డెస్టినేషన్ చూసినట్లయితే. వెహికల్ మనం నడుపుతున్నాం కాబట్టి అందుకనే పెద్దగా వీడియో ఏం తీయలేదు. నా వెనకాల ఉన్న పర్సన్కి అయితే ఇచ్చిన లైట్గా వీడియో తీయమని. నైట్ టైంలో ట్రావెల్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే హైవే మీద ఈ హెవీ వెహికల్స్ అనేది చాలా ర్యాష్గా నడుపుతారు అనమాట. సో చూసుకోవాలి ఎంతకన్నా మంచిది. మేము వచ్చేసి మా లొకేషన్ నుంచి 9 o'clock అయితే స్టార్ట్ అయిపోయినాం. అదేవిధంగా అక్కడికి వెళ్ళేసరికల్లా 11:30 ఏమో అయింది. మధ్యలో నార్కెట్పల్లి హైవే దగ్గర కొంచెం బ్రేక్ తీసుకొని సో అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం.
మళ్ళీ ఎర్రగా అయినాయి బండి పార్కింగ్.
టిఫిన్ వచ్చేసి ఇట్లా అయితే తీసుకున్నాం అనమాట. సో నేనైతే రేటింగ్ వచ్చేసి 5కి 2 ఇస్తాను అనమాట, ఎందుకంటే అంత చెత్త లెక్క ఉంది. హోటల్ చూసినేమో నీట్నెస్గా బాగుంది, కానీ లోపల ఫుడ్ మాత్రం చెత్త మాదిరి ఉంది. సో మీరు చూసుకొని వెళ్ళండి. సో ఇవన్నీ నోటీస్ చేయాలి మీరంతా. దీనికైతే 5కి 5 రేటింగ్ ఇస్తా చాయ్కి అయితే, ఎక్కడైనా అంతే. కానీ ఆ ఇడ్లీ టిఫిన్ కన్నా ఇది బెటర్ అని చెప్పుకోవచ్చు. సో చెరుగట్టుకి అయితే రీచ్ అయిపోయినాం. ఎక్కడ చూసినా ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే మండే కాబట్టి.
తిరిగే ప్రదేశం ఉంటే తిప్పి రివర్స్లో వేస్తే వెళ్ళిపోతుంది.
1 అయిపోయింది.
చల్లగా ఉండొచ్చు నీళ్ళు.
చల్లగా ఉండవా మరి?
మధ్యాహ్నం
చలి చలి. ఏడ చూసినా మంది ఎవరు.
మేడం మీద సబ్బు కూడా పెట్టుకోవచ్చు. ఆడు
ఎట్లకి పోవాలి ఇప్పుడు? ఇట్లా పదృశ్యం any time and any way వచ్చేసి మనకు దర్శనం అయితే వస్తుంది.
this is free దర్శనం.
ఫ్రీ దర్శనం for 10 rupees for each ఈరోజు ఒకవేళ తీసుకుంటే 10 రూపీస్ టికెట్ ఇక్కడ తీసుకుంటారు.
మూడు గుళ్ళ దర్శనం
అక్కడ స్వామి వాళ్ళు అందరూ వండుకున్నారు. సో మనం డిస్టర్బ్ చేయొద్దు. సో మనం 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్తున్నాం.
ఇదేనా?
ఇది 50 రూపీస్ ఒకప్పుడు, ఇప్పుడు 10 రూపీస్కి అయింది. రికార్డ్ అవుతుందా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, ఓ శంకర.
ఓం నమః శివాయ అనురే.
ఏ జాగ్రత్త my,
light comings
head head ఏదిరా?
వస్తున్నా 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 వస్తున్నా.
రైట్, మెల్ల చూసుకో. రైట్, వస్తున్నా వస్తున్నా, మీదికే వస్తున్నా.
ఆడనే ఊపిరి రాకపోతుంది. మళ్ళకెళ్ళి మొదలుకెళ్ళి
పో నడు, పోతూనే ఉండాలి. మెల్లగా జారి కింద పడే బాయ్, ఏమనుకోదు.
జారుతుంది.
జారుతుంది. ముందే పచ్చికాయలు ఉన్నాయి మనవి. అయ్యయ్యో, ఇది చెరువు గట్టి అంతా.
మీదికెళ్ళి అంత క్లారిటీ కనిపిస్తుందా? టార్చ్ ఆన్ చేయాలి. మన ఫోన్ టార్చ్లతో పనిచేస్తుంది. ఇక్కడ
ఫోన్ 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 ఇచ్చేసి
ఇలా మనకు టార్చ్ అవసరం ఉంటుంది కదా.
ఏం అవసరం, ఆడంగా లైట్ పెడతారు వాళ్ళు.
Bye friends.
Open ఉందా ఎంత? పాల ప్యాకెట్ ఉంటుంది. ఇంకోటి నా మా నాగిటి ఒకటి, మా నాగిటి ఒకటి.
అందరు కలిపి ఒకటే మనం డాడీ ఒక్కడు పోస్తాడు, చేపట్టుకుంటే సరిపోతుంది.
పెట్టాడా? పెట్టు, కొడతా నేను ఇంకోసారి. ఇట్లా చేస్తే.
ఆడంగా పోయిరా.
అరే నాకు చూసిన దీనికి వేసిన కడం
ఇక్కడ ఏవే చిన్న పొక్క పెట్టి.
కింద వాడేసినాడు, దానికి వేసిన కడం తీసుకొని జోబులో పెట్టు. సర్లే సర్లే.
ఇవి ఎందుకంటే రేపల్లా ఎందుకు పెడతారు?
నాకేం తెలుసు.
పిల్లలు కావాలి. ఎట్లా అంటే ఉయ్యాలన్నట్టు అట్లా.
ఆహా, ఉయ్యాలన్నట్టు. రైట్ రైట్, ఓకే, అర్థమైంది. గంట కడితే గంటలు మరి
గంట కడితే ఏమో మనకు తెలియదు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కు. ఇది అయితే ఏమో మరి సంసారం మంచిగా ఉండాలనేది ఇట్లా అన్నీ కూడా సంథింగ్ వాళ్ళ మొక్కులు బట్టి వాళ్ళు కొనుక్కుంటారు అనమాట.
మన మొక్కులు ఏమున్నాయి?
క్లియర్గా పడ్డాయి.
నుంచి అది వస్తుంది దాని పేరు బెల్లం వస్తుందా మీ ఊరు నుంచి? మీ ఊరు దగ్గర, మీ ఊరు దిక్కు నుంచి బెల్లం వస్తుందా? అంటే మీ ఊరికి వస్తుందా? నా
తెలుగు.
మరి పూజ పట్ట గులుగుతావా నువ్వు?
పూజ అన్ని దేవతలు పోసుకోవాలి, అలా పోయి పోయాలి.
ఒకటే గులుగుతున్నావుగా.
నువ్వు పోయి గంట గంట కోటి గంట కోటి ఇస్తున్నావు ఇంకా రూమ్లో కూకున్నావు.
మరి ఓపుకో, తీసుకోవాలి నిమ్మలంగా. ఓ అవి తీసుకోవాలి, ఆయన తొందర పెడతలే మరి.
తలవై.
అవన్నీ అలా ఆగు.
అనే.
మైసా రేపు పొద్దున్న చూడు వీడియో వస్తే ఇట్లా.
ఈ పిల్లలు మా పాదాలు పెట్టుకునే పాయలు పోయి మీరేనా?